సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. టిడ్కో ఇళ్లకు సంబంధించి ఏదైతే ఏపీలో టిడ్కో ఇళ్ళు అయితే పంపిణీ చేసి ప్రజెంట్ చాలా ప్రాంతాల్లో సౌకర్యాలు లేవని చెప్పేసి టిడ్కో ఇళ్ళకు సంబంధించి లబ్ధిదారులు అయితే వెళ్ళట్లేదు అనమాట. సో ఇలా వెళ్ళకపోవడం వల్ల ఇప్పుడు ఒక ఊహించని షాక్ అయితే తగిలింది అందరికీ కూడా. మొత్తంగా చూసుకుంటే వీరందరికీ ఎందుకు ఇలా జరిగిందని మనం చూసుకున్నట్లయితే మొత్తం టిడ్కో లబ్ధిదారులు అందరికీ కూడా ఈ టిడ్కో వారి ఇళ్ళ నుంచి అయితే విద్యుత్ శాఖ వారు అయితే మీటర్లు అయితే లాగేసుకుంటున్నారన్నమాట. మీటర్లు అయితే పీకేస్తూ ఉన్నారనమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, టిడ్కో ఇళ్లలో విద్యుత్ మీటర్లు తొలగిస్తున్న అధికారులు. ఆదోని శివారు టిడ్కో ఇళ్లలో విద్యుత్ మీటర్లు తొలగిస్తున్న అధికారులు అనమాట. టిడ్కో ఇళ్ల లబ్ధిదారులు విద్యుత్ బిల్లులు చెల్లించలేదన్న అధికారులు, కనీస సౌకర్యాలు లేకపోవడంతో టిడ్కో ఇళ్ళలో దిగని లబ్ధిదారులు అనమాట. సో ఈ విధంగా చూసుకుంటే టిడ్కో ఇళ్ళలో సౌకర్యాలు లేకపోవడంతో వారైతే ఇంట్లో దిగట్లేదు. అందువల్ల కరెంటు మీటర్ అయితే కరెంటు బిల్లు అయితే కట్టట్లేదు. ఇలా కట్టకపోవడం వల్ల ఏమైందంటే వీరైతే మీటర్లను అయితే తొలగిస్తున్నారన్నమాట. ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.